మీకు నువ్వు ఫ్రేమ్ అవుట్ అయితే నేను ఫ్రేమ్ ఇన్ అమ్ముతా అంటే మీకోసమే సెట్ చేస్తున్నాను సార్ నేను సెట్ చేసుకుంటా నా నన్ను లోపల ఫైల్ సెట్ చేయి ఓకే సార్ ఓప్ షేట్ మచ్ పెయిన్ సార్ ప్లీజ్ మీ సార్ వెలుపు సార్ ఓ ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే అరవైకి పైగా విడాకుల కేసులు గెలిచినా ఏ ఒక్క లైరూ లేరు మీరు ఏకంగా తొంభై ఎనిమిది కేసులు గెలిచి అతి త్వరలో వందో కేసుకి చేరువులో ఉన్నారు కదా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా గర్వంగా ఉంది రజా ఈ విజయం నాదొక్కడిదే కాదు విడిపోదామనుకున్న జట్టలందరికీ నా సక్సెస్ షేర్ చేస్తున్నాను మరి కాసేపట్లో తొంభై తొమ్మిదో కేసు వాదించబోతున్నారు కదా గెలుస్తారా ఏ తొంభై తొమ్మిదో కాదు వెరీ సూన్ వందో కేసు కూడా గెలిచి కిడ్నీస్ రికార్డ్ బ్రేక్ చేస్తాను వన్స్ నేను కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు శిష్య

పీడాకులు వద్దు అనుకుంటున్నా ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్కి అన్యాయం చేయలేను కదమ్మా మీరే విడిపోతాం విడాకులు కావాలి ఇన్నారు అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం మళ్ళీ హ్యాపీగా ఉంటాం హౌ కెన్ ఇట్ పాసిబుల్ తల్లి సాధ్యం కాదు తల్లి ఆమె చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్ ఒకసారి ఆలోచించండి సార్ ప్లీజ్ ఒక పని చేయి శిష్య సార్ ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తాను అంతే వెంటనే దాన్ని నువ్వు పెళ్లి చేసుకో మళ్ళీ విడాకులు కావాలని వచ్చాయి అది కూడా నేనే బాధి చేసి విడాకులు ఇప్పించేసి సర్జరీ పూర్తి చేసుకుంటా సారీ సార్ ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్లీ నీకు జీతం వస్తుంది కదా కట్ చేసి పారా సార్ ఓకే సారీ సార్ యువర్ ఆనర్ ఎవరానర్ ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచాను గిన్నిస్ బుక్ లో నా పేరు రికార్డు పోతుంది బందో కేసు ఆల్రెడీ ఒక జంట మన ఆఫీస్ వెయిట్ చేస్తుంది వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను నువ్వు రెడీగా ఉండు నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం పర్లేదు చెప్పండి నాకు విడాకులు కావాలి సార్ నాకేమన్నా మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ రాసలు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా ఏమన్నాడు నానా చెప్పు నాన్న చెప్పు అంకుల్ చెప్పండి పెళ్లి చేసుకోవడం నువ్వు అమ్మాయిని గనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకు అయిన పేరు రాసి పారేస్తాను బామ్మో ఈ ఆస్తి గొడవలు నా గొద్దు అన్నయ్య పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సరెంట్ గా ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జగతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందరా బ్యాచ్ అన్నమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అంటే వచ్చినా కానీ నేను ఈఎంఐ పెళ్లి చేసుకుంటాను భీష్మిని కూర్చున్నాను సార్ ఈ హరిహరదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే వాళ్ళు ఫైవ్ సార్ వాళ్ళు ఎవరో నాకు తెలుసు సార్ నేను ఫ్లోలో చెప్పాను నేను ఫ్లోర్ రాశాను సార్ నేను కూడా మా అమ్మ నాన్నని కాదని వీటితో బయటికి వచ్చాను మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్ ఏమన్నారు నానమ్మా నానమ్మ గ్రానే ఆ సార్ చెవుడు పోజా నానమ్మ సరే పిల్ల గడప దాటి వెళ్తే నిన్నే కాదు నిన్ను కనిపించే తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తు పోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వారితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా ఆహా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతంతా వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్ కానీ ప్రేమ పెళ్లిలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు ఇంట్రెస్టింగ్ ఏం చేశాడు ఏవని చెప్పాలి ఎన్నని చెప్పాలి ఇతను శాడిస్ట్ బైపోలా ప్రాసెసర్ సైకో చూసారా సార్ నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది ఫిజిక్స్ కాదయా మ్యాథమెటిక్స్ ఒరేది కెమిస్ట్రీ రా ఇతనే ఓ మిస్టరీ అసలు మీ పెళ్ళి ఎప్పుడు అయింది ఆగస్ట్ 15 సార్ 17 సార్ అదే అంటే ఆగస్ట్ 10 నాల్ డే కదా సార్ ఆ దంతరాజు 2 డేస్ కి డేట్ ఇచ్చారు సార్ చూసారా సార్ పెళ్లి రోజే గుర్తులేనిడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకెందుకు తెలియదు సార్ చెప్పు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఫోర్ నైన్ ఆ కాదు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ జీరో డబల్ నైన్

తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దాం అంటే రాదండి సార్ వాడు ఎవడో లైవ్ లో గర్ల్ డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమని ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని ఇది పడుకోని ఇది ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ డ్రైవర్ కోపం వస్తుందంటే వినడై బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికి తీసుకెళ్ళడు నేను వేసుకునే ఏ డ్రెస్ కి కాంప్లిమెంట్స్ ఇప్పుడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుంది అని చెప్పే కదా అన్నాడు సార్ దివ్య నీ డ్రెస్ ఈ రోజు చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నారు ఏంటి సార్ యు ఆర్ డూయింగ్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడంకి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని పిలుస్తుంటది కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనుభూయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకు ఎలా ఉంటుంది చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసు నుండే విషప ఆలోచనలు ఇది ఆలోచించే విధానం కృష్ణపల్ నోయలు కూడా అర్థం కదా సార్ ఎవడరా వాడు ఫేమస్ కమెడియన్ సార్ ఓ కమెడియనా ఎస్పీ గారి లాగా అతను సింగర్ గా సార్ సింగరా తెలీదా చూసారా సార్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలీదు ఇక నా వల్ల కాదు అయిపోయాను డివోర్స్ కావాలి అది ఫిక్స్ అయ్యాను నాకు డైవర్స్ కావాలి సార్ మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు బుక్ కి చివరి మెట్టు ఇక మీరు మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బెగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా థ్యాంక్ యూ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు మరి ఎక్కడికి వెళ్ళాలి డైవోర్స్ అనుకున్నాం కదా ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు సరే మీ ఊరికి టికెట్ వేస్తాలే ఎందుకు మా అమ్మ నాన్నని పలకరిస్తావా వెళ్ళి లేదు నిన్నే పర్మనెంట్ గా పంపుదామని నేనెళ్ళవంటి ఇక్కడే ఉంటా ఇది నా ఇల్లు ఇది నా ఇల్లు కూడా చిచ్చి నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ అసలు నీతో కలిసి ఉంటా నాది బుద్ధి తక్కువ అయితే పో ఇంకా ఇక్కడ ఇక్కడెందుకు అయితే నా వాటా నా మొహాన్ని పడే నేను వెళ్తా ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు మన స్ట్రెస్ రిలీజ్ కి మ్యూజిక్ ప్లే చేయాలి ఇంకా చేయలేదేంటి నేను ఆల్రెడీ కాల్ చేశా మంచి నౌ ఇట్స్ టైం ఫర్ మై సాంగ్ స్టార్ట్ మ్యూజిక్ పని కాదు కాదు మిస్టర్ డాన్స్ సార్ ఆ ప్రాజెక్ట్ ఓకే ఈయన కొట్టిన దానికన్నా స్మైలే భయంకరంగా ఉంది చలో గైస్ ఈవినింగ్ మీరా బర్త్డే పార్టీ ఉంది మీరు ఎవరు రావట్లేదు కదా పల్లవి కూడా వస్తుంది కదా నాకేం తెలుసు ప్లీజ్ రా ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో దిగ ఎప్పుడు చూసేందావుతో కొంచెం మందాగొచ్చు ఆగచ్చు కదా ఎప్పుడు మంది ఏందో ఎలకల మంది ఆగచ్చుగా చాలు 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 అయినా అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి అయినా చాలా రోజుల నుంచి అబ్జర్వ్ నువ్వు ఇలాగే బిహేవ్ ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా మా ఇద్దరికి సెట్ అవట్లేదు అబ్బా అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది గొడవతోనే డే ఎండ్ అవుతుంది కాంప్రమైజ్ అవుతామని అంటే తను ఏదో అంటాం కంట్రోల్ తప్పడం గొడవలు అవుతూనే ఉన్నాయి తన చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు మరి నీ క్యారెక్టర్ ఏంటి నీ పెంపకం ఏంటి తను పరాయ వ్యక్తి కాదు భార్యాభర్తల మధ్య అమ్మా నాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయ వ్యక్తులే పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేసావు నువ్వేంటో అక్కడే అర్థం అవుతుంది పల్లవి ఇక్కడ సీన్ క్రియేట్ చేయ కాపు నేనేదన్నా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం ప్రాబ్లం చేయడం నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం తప్పు కాకున్నా తగ్గడం అవునా ఇంకా చాలు నేను అదే అంటున్నా చాలు ఇంకా నీతో ఈ జర్నీ చేయలేను నేను వెళ్ళాలి వెళ్ళు ఓ నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అని గారితో అసలు నేనే మాట్లాడుతాను తనే మాట్లాడుతుంది రిజి తానికి రాలీజ్ వర్ ఫస్ట్ తన డ్రాప్ చేసినా ఓ మ్యాడమ్ గారి మెసేజ్ స్టప్ స్టెప్ రిప్లై నీతో కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి చేయడానికి రెడ్ తాగినంత ఎనర్జీ వస్తుందే అసలు నీతో రావడం నాది బుద్ధి తక్కువ అయితే ఆపై పోయి తిరిగి వెళ్ళు తను వెయిట్ చేస్త ఉంది చూశాడు కారాపు ఆపను నిన్నే కారాపుడవలేదా ఆపను అప్పుడు నుకిస్తా అలా సడన్ గా దుగితే చస్తావ్ ని కో హ్యాపీ ఏగా అలా వెయి దైటికిలే మట్టడుకుందాం ని రన్ మరి ఎలా వస్తావు క్యాబ్ లో వస్తా ఈ టైం లో క్యాబ్ అంత సేఫ్ కాదు నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్ మరి అలాంటప్పుడు అక్కడే చెప్పొచ్చు కదా నన్ను ఎందుకు రమ్మన్నా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ పిలిపించు